ఏకాగ్రత లేనివాడు. న అశాంత మానస అంటే నా అసమాహిత అంటే ఏంటి? ఏకమైనటువంటి అగ్రమైనటువంటి గొప్పదాని యందు దృష్టి లేనివాడు. మనమందరం వాళ్ళమే, మనకి దాని మీద దృష్టి లేదు, మిగతా విషయాల మీద అన్నిటి మీద మనకి దృష్టే, ఎప్పుడు వీటి మీదే దృష్టి. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఎట్లా పొలం కొనాలి, ఎట్లా ఇల్లు కట్టుకోవాలి, ఎట్లా వీటి మీద దృష్టి. కానీ ఈ ఏకమైన అగ్రమైనటువంటి గొప్పదైనటువంటిది నాలోనే ఉంది, దాన్ని సాధిస్తూ మిగతావన్నిటిలోకి వెళతాననే దాని మీద మనకి లేనే లేదు. తర్వాత నా అశాంత మానస వా అపి, మనస్సులో ఉద్రిక్తత ఉపశమించని వాడు. అబ్బా, ఇది చాలా అంటే మనం ఎన్నో వింటున్నాం, పైకి మేకవన్న పులిలాగా. ఇప్పుడు మనం చూసాం, మనం గొప్ప గొప్ప యోగులు అనుకున్నటువంటి ఆశ్రమానికి అధిపతులందరూ కూడా ఉద్రిక్తత ఉపశమించని వాళ్ళుగా తేలారు. అవునా? అంటే లోపల వాళ్ళ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనేటటువంటి అరిషడ్ వర్గాలని జయించకుండా వాళ్ళు ఒక సంస్థకి అధిపతులుగా ఉండి, ఒక ఆశ్రమానికి అధిపతిగా ఉండి సంఘానికి కీడు చేయటమే కాకుండా వాళ్ళ ఆత్మకి వాళ్ళకి వాళ్ళకి కూడా ఎంతో కీడు చేసుకుని ప్రపంచానికి మాయని మచ్చలాగా వాళ్ళు కనపడ్డట్టుగా మనం ఎన్నో కథలు వింటూనే ఉన్నాం. ఎంతోమంది గొప్ప గొప్ప ఆశ్రమ పీఠాధిపతులు ఈ ఉద్రిక్తత మనసులో కామాన్ని జయించలేక స్త్రీలోలులై స్త్రీల పట్ల ఎంతో విచక్షణారహితంగా ప్రవర్తిస్తూ ధనాన్ని కూడబెట్టుకుంటూ పైకి ఆడంబరంగా గొప్ప గొప్ప నీతులు పలుకుతూ వాళ్ళు లోపల ఎటువంటి దుర్బలమైనటువంటి అంటే వాళ్ళలో ఉద్రిక్త లోపల వీటి పట్ల అంటే ధనేషణ ధారేషణ పుత్రేషణ మొదలైనటువంటి విషయాల మీద వాళ్ళకి ఏ మాత్రమూ ఉద్రేకం అంటే వాటి మీద ఆశ చావకుండా వాళ్ళు ఈ ఆత్మసాధన చేస్తున్నట్లుగా అందరికీ కనపడటం వల్ల వాళ్ళందరూ కూడా నశించిపోయారు. ఏ విధంగా అగ్నిని తాకంగానే శలభం అంటే ఈ గొల్లభ మిడతలు అగ్నిని తాకంగానే ఏ విధంగా నశించిపోతారో ఈ దుశ్చరిత కలిగినటువంటి వాళ్ళు ఈ ఆత్మ అనేటటువంటి ప్రకాశంలో మాడి మసైపోక తప్పదు. తర్వాత ఉపశమంచని వాడు ప్రజ్ఞానేన, ప్రజ్ఞానం చేత అంటే నా యొక్క తెలివితేటల చేత నేను ఎంతైనా సాధిస్తాను, దేన్నైనా సాధిస్తాను, ఈ ఆత్మని నేను సాధించగలనటువంటి పొగరుతనంతో ఎవడైతే ఉంటాడో వాడు ఎప్పటికీ సాధించలేడు. ఆత్మకి తల వంచి దాని ఎట్ల ప్రేమభావంతో, దాని పట్ల భక్తిభావంతో, దాని పట్ల అంకిత భావంతో ఎవడైతే ఉంటాడో వాడికి మాత్రమే ఈ ఆత్మ తెలుస్తుంది అని.
ప్రజ్ఞానేన ప్రజ్ఞానం చేత ఏనం అంటే ఈ ఆత్మను నా ఆప్నుయాత్ పొందలేడు, దీని గురించినటువంటి ఆత్మని పొందలేడు. మళ్ళీ ఒకసారి ఇది చదివిన తర్వాత మళ్ళీ దాని గురించినటువంటి విశిష్టాలు తెలుసుకుందాం. దుష్ప్రవర్తన నుంచి వైదొలగనివాడు, ఇంద్రియ నిగ్రహం లేనివాడు, మనస్సు ఏకాగ్రం చేసుకోలేనివాడు, మనస్సులోని ఉద్రిక్తత ఉపశమించనివాడు, ఇటువంటి వారు ఎంత జ్ఞానులైనప్పటికీ ఆత్మను పొందలేరు. నేను చక్కగా ఇక్కడ ఉపన్యాసం ఇస్తున్నా, ఉల్లిపాయ ఎల్లిపాయ తినకురా, దానివల్ల తమోగుణం పెరుగుతుందని మీ అందరికీ చెప్పా. ఇంటికి వెళ్ళి మా ఆయనకి నాకు పిల్లలకి అందరికీ అవి వండి పెట్టాను, వండి పెట్టి నేను కూడా శుభ్రంగా తిన్నాను అనుకోండి. అటువంటి వాళ్ళ వల్ల ఈ ఆత్మని ఎవరు పొందలేరు. ఇక్కడ నేను చెప్తున్నాను ప్రవచనాలు, కానీ లోపల నా యొక్క నాలికకి నేను పడిపోయాను, నాలిక పడిపోయాను కాబట్టి ఇదంతా వేస్టు. సో ఇప్పుడు ఇక్కడ మనం ఈ ఆత్మను ఎట్లా పొందాలి అంటే వాడు ఒక 4-3 కండిషన్స్ చెప్పాడు. ఏమిటంటే ఈ ఆత్మ ఉన్నది అని ఖచ్చితంగా నువ్వు నమ్మాలి అనేటువంటిది ఫస్ట్ కండిషను. ఆత్మ ఉన్నది అని అది ఉంది కాబట్టి నువ్వు ఉన్నావు అని మనం శాస్త్రాల ద్వారా తెలుసుకుంటున్నాం కదా. ఎందుకంటే అది లేనివాడు, ఆ లోపల ఆ శక్తి లేనివాడు మన ఎదురుకుండానే ఎంతోమంది మరణిస్తున్నారు. వాళ్ళని చూసైనా బుద్ధి తెచ్చుకుని మన లోపల ఇప్పుడు వాడిలో లేనిది మనలో ఉన్నదని గట్టిగా నమ్మగలగాలి. అవునా? దాన్ని నువ్వు చూడకపోవచ్చు. నీ పుట్టినప్పుడు తండ్రిని నువ్వు చూడలా, తర్వాత తల్లి చెప్పింది ఫలానా ఆయన నాయన, నీ నాన్న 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 అని చెప్పంగా నువ్వు నమ్ముతున్నావా లేదా? దానికి ప్రూఫ్ చూపించమని తల్లిని ఏమన్నా అడుగుతున్నావా? నాకేమన్నా ప్రూఫ్ చూపించు, DNA test చేయించు, ఆ టెస్ట్ చేయించు ఏమన్నా అడుగుతున్నావా? లేదు. తల్లి మీద నమ్మకంతో మా నాయన అని నమ్ముతున్నావు, ఆయన మీద ఆధారపడుతున్నావు. అట్లాగే మన నాయన, మన తండ్రి, మన ఆత్మ మన లోపల ఉందని గట్టి నమ్మకంతో అది నా చేష్టలన్నీ నా యొక్క విశేషాలన్నీ గమనిస్తూ పైన ఏకం అగ్రం పైన కూర్చుందని నమ్ము. నమ్మి దాని పట్ల ప్రేమతోటి భక్తి ఎడరేషన్ అంటే భక్తి భావంతో ఎప్పుడూ మసలుకో. ఎప్పుడైతే అది లోపల ఉందిరా అన్నప్పుడు అబద్ధం ఆడుతూ నాలుక మీదకి వస్తూ రాగానే అమ్మా అది చూస్తున్నది. అట్లాగే అనవసరమైన ఆహారం, తప్పుడు ఆహారం తినంగానే అమ్మో గురువుకు మాట ఇచ్చాను, ఇది పైన చూస్తూ మళ్ళీ నాకు అది తెలుస్తుంది, నేను చేసిన తప్పు తెలుస్తుంది. అట్లా ఎప్పుడూ అది ఉన్నదని నమ్ముతూ, ఎందుకంటే నీకు ఇంకా ఆత్మ యొక్క ప్రకాశం నీకు తెలియలేదు కాబట్టి పెద్దలందరూ చెప్తున్నారు నీలో పరమాత్మ ఉన్నాడు కాబట్టి జాగ్రత్తరా అని అంటున్నాడు కాబట్టి ఆ పెద్దల మాట నమ్మి, ఏ విధంగా తల్లి మాట నువ్వు తండ్రి, ఈయన తండ్రి అంటే ఎట్లా నమ్ముతున్నావో అటువంటి విశ్వాసమే గురువు పట్ల ఉంచుకుని, గురువు అంటే పెద్దలు, గురువు అంటే అసలు యాక్చువల్గా పెద్ద, చాలా పెద్దవాడు అన్నట్లు అర్థం. ఆయన యందు విశ్వాసం ఉంచుకుని ఈ ఆత్మ ఉన్నదని నమ్ముతూ నీవు చేసే ప్రతి మొక్క పంచ జ్ఞానేంద్రియాలతోటి, పంచ కర్మేంద్రియాలతోటి చేసే ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క థాట్, ప్రతి ఒక్క విషయము దానికి తెలియకుండా జరగటం లేదనేటువంటి ఒక నమ్మికతోటి ఎవడైతే ప్రవర్తిస్తూ ఉంటాడో వాడికి ఈ ఆత్మ, వాడి యందు మెల్లమెల్లగా ఆత్మకి ప్రేమ కలుగుతుంది. తర్వాత ప్రేయింగ్ టు రివీ. తర్వాత ఇంకొక విషయం ఏం చేయాలి, మనం రోజు అద్దం ముందర కూర్చుని, అద్దం ముందర అంటే దాని అందే కూర్చుని కాదు, ఎప్పుడైనా అద్దంలో కనపడ్డప్పుడు ఈ శరీరం నేను కాదు, ఈ లోపల చైతన్యం ఒకటేదో ఉంది అని చెప్తున్నారు పెద్దలు, దయచేసి నాకు ఆ చైతన్యం యొక్క దర్శనం చేసుకునేటటువంటి భాగ్యం కలిగించమని చెప్పి రోజు మనం కోరుకోవాలి. అయితే అట్లా ప్రేయింగ్ అంటారు దానిని, నిజమైనటువంటి పూజ ప్రేయింగ్. లేకపోతే దాన్ని ప్రేయింగ్ అని తెలుగులో ఇంకా పూజ కాకుండా కూడా ప్రార్థన, ఎగ్జాక్ట్లీ ప్రార్థన, కరెక్ట్, ప్రార్థిస్తూ ఉండాలి. అయితే వీళ్ళు జ్ఞానులు ఏమంటున్నారంటే అట్లా నువ్వు ప్రార్థించాలంటే దానికి తగినటువంటి వ్యవహారము, ఆహార్యము, అంటే నీ యొక్క శరీరం ఓరియంటేషన్ కలిగినటువంటి, ఓరియంటేషన్ అంటే మనం చెప్తా, శరీర ధ్యాసని పెంచేటటువంటి దుస్తులు వేసుకోవద్దంటాడు. అర్థమైందా? శరీర ధ్యాసని పెంచేటటువంటి దుస్తులు, అలంకరణలు చేసుకోవద్దంటాడు. ఎందుకని? ఇప్పుడు మనం బాగా తళతళ మెరుస్తూ అందమైన పట్టు చీర కట్టాం. పట్టు చీర కట్టుకెళ్తే మాటి మాటికి అద్దంలోకి వెళ్ళి చూడాలి. అలాగే నువ్వు మొన్న ఎమ్మెల్యే డ్రెస్ వేసావు, ఎమ్మెల్యే డ్రెస్ వేసేటప్పటికి అందరూ బాగున్నారు, బాగున్నావురా నువ్వు, బాబా కనకయ్య చాలా బాగున్నావు. అప్పుడు ఏమనిపిస్తుంది మనకి? ఒక మన శరీరం మీద ప్రేమ కలగటం మొదలు పెడుతుంది. సో ఇక్కడ నీ చైతన్యాన్ని నువ్వు తెలుసుకోవాలన్నా, నీలో ఉన్నటువంటి ఆత్మని తెలుసుకోవాలంటే శరీరానికి ఎంతవరకు విలువ ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలి. ఎంతవరకు విలువ ఇవ్వాలి? దాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటం, దానికి సాత్వికమైన గుణాలు అలవాటు చేయటము, దానికి ఒక నిష్ఠ అలవాటు చేయటము, దానికి అంతర్ముఖ సాధన చేయించటము, దాని చేత తపస్సు చేయించటము, జపం చేయించటము, మంచి పనుల్లో ఇన్వాల్వ్ చేయించటము, ఇటువంటి సాధనలు చేయించగానే దాని చేత బాగా దర్పంగా డ్రెస్ చేసుకోవటము, అనవసరమైనటువంటి ఆహారాలు దానికి తినిపించటము, లేకపోతే అనవసరమైనటువంటి అలంకరణలు చేయటము మొదలైనటువంటివి చెయ్యొద్దు అని చెప్తాడు. అటువంటి వాళ్ళకి ఈ ఆత్మ ఈజీగా దొరుకుతుంది.